Perugu Saidulu.
నేను అరవక మధ్యలో.
ఇంగాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తోటకు మందు కొట్టడానికి వచ్చినాం. మందు వచ్చేసి రకరకాల మందులు కొడుతున్నాం కానీ దీనివల్ల ప్రయోజనం లేదు. కంపెనీ మందులు మంచి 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 మంచిగా కొట్టినా దానివల్ల ప్రయోజనం ఏం కనపట్లేదు. ఇక ఎంత రేటు పెట్టి కొడితే ఈ మిర్చి తోటలకి డబ్బులు మంచి మిగలవని నేను కొద్ది తక్కువలో తీసుకుని ఈసారి జంపు ప్లస్ రోగారు. ఇక చూసారా, మొత్తం ముడత కనపడుతుంది. పైన ధరలు అమ్మటి ఎక్కువ ముడత కనపడుతుంది. పూతలో నల్లి కొద్దిగా ఉంది కానీ పూతలో అటు ఇటు కవర్ చేస్తున్నాం కానీ చేను చుట్టూ మాత్రం ఎర్ర నల్లి మాత్రం బాగా తింటుంది. ఆడనల్లి, మొగనల్లి, ఎర్రనల్లి బాగా తింటుంది. దానికోసమని నేను జంపు తీసుకొచ్చిన. జంపు జంపు వచ్చేసి నలభై గ్రాములు, ఎకరానికి వచ్చేసి నలభై గ్రాములు. జంపు వల్ల ఉపయోగాలు ఏంటంటే పై ముడత కంపల్సరీ పోద్ది, పై ముడత ఎర్రనల్లి కంపల్సరీ పోద్ది. జంపుకు మాత్రంకి ఒప్పుకోవచ్చు. దాంతోపాటు రోగారు తెచ్చిన ఎకరానికి అర లీటర్ రోగారు నెంబర్ వన్గా ఈ రోగారు పనిచేయద్దని కొట్టిన వాళ్ళు చెబుతున్నారు. గత కాలంలో ఎక్కువ శాతం రోగారే కొట్టినాం మనం. రోగారు కొట్టినప్పుడు కూడా బాగానే పండినాయి, మంచిగానే ఉన్నాయి. కాదు ఇప్పుడు బ్రాండ్ అని ఎలక్ట్, గ్రాసియా, సిమోడిస్, ఎక్స్పోనస్ అన్నీ బాదుకుంటూ వచ్చినా కానీ ఈ పూతల నల్లి కవర్ అవుతుంది కానీ ధరలమ్మటి ఎర్రనల్లి మాత్రం అసలు పోవట్లేదు. ధరలమ్మటి ఎర్రనల్లి ఎక్కడ చూసినా గిన్నెలమ్మటి ఎర్రనల్లి ముడుచుకొని పోతుంది. దానికోసమని నేను జంపు రోగారు తెచ్చిన. కాంబినేషన్ చూడండి, ఎందుకంటే మా పక్కన కొట్టిన వాళ్ళు చెప్పారు జంపు రోగారు. ఇది వచ్చేసి మంచిగా జంపు పూతల నల్లి కవర్ చేసిద్ది, పై ముడత కవర్ చేసిద్ది. ఈ రోగారు వచ్చేసి ఎర్రనల్లి, ఏ నల్లి కనపడటానికి వెళ్ళదని చెప్పి కంపెనీలు అడిగితే కంపెనీలు చెప్పారు రోగారు కొట్టుకోండి అంటే తాళేమైనా అయితే అంటే తాలు కావు ఏం కావు, మంచిగానే ఉంటుంది కొట్టమన్నారు. కొట్టి చూద్దాం. కొట్టి చూసినాక అసలు తోట ఎట్ట ఇప్పుడు ఎట్లా ఉందో మళ్ళీ సారి ఎట్లుందో ఒకసారి తోట చూపి. తోట మాత్రం కొంచెం కొసలు ముడుతుంది, కొసలు ముడుతుంది. ఈసారి ఖచ్చితంగా ఐదు రోజులకి మళ్ళీ వీడియో తెచ్చి చూపిస్తాం. ఈ ముడత పోద్దా పోదా, దీనికి స్పెషల్ అసలు పనిచేయదా పనిచేయదా అనేది ఈ ముడత అనేది ఈసారి మళ్ళీ కరెక్ట్గా ఐదు నుంచి ఆరు రోజుల్లో మళ్ళీ నేను వీడియో తీసి పంపిస్తా. మంచిగా నల్లి పని చేసిందా పని చేయలేదా అంటే బయట వాళ్ళు మాత్రం బాగా పనిచేసిందని చెప్పారు. రోగాలు జంపు కొడితే బాగా కవర్ అయింది. ధరలమ్మటి మధ్యలో ముడత ఉంది కానీ గినాల చుట్టూ బాగా ముడుతుంది. ఎర్రనల్లి, ఆడనల్లి, మొగనల్లి ఉంది, దానివల్ల బాగా ముడసకపోతుంది అని చెప్తే నేను కూడా సరే కొట్టి చూద్దామని కొడుతున్నా. కొట్టినాక ఐదు నుంచి ఆరు రోజులకి ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ట్యాంకీలు చేసుకోవచ్చు. ధరమంటే మాత్రానికి కొంచెం అర ట్యాంక్ ఎక్కువ చేసుకొని చేను చుట్టూ మళ్ళీ తిరగండి, ఎందుకంటే ధరలు అమ్మటే ఎక్కువ నెలలు ఉంటుంది కాబట్టి. అదే కొట్టే మందిని ఎకరానికి కొట్టే మందినే మీరు మంచిగా స్ప్రే కలిపేటప్పుడే కలుపుకొని చేను చుట్టూ మళ్ళీ అర ట్యాంకి పలసంగా తిప్పుకుంటారండి, ఎందుకంటే ధరలు అమ్మటి ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఈ పూతల నల్లి అయితే ఏది కొట్టినా కవర్ చేస్తూనే ఉన్నాం, కానీ ఈ నల్లి పోవట్లేదు, నల్ల నల్లి పోవట్లేదు.
ఈ రెండు తాగితే పర్లేదు.
దానికోసమని జంపు రోగారు తెచ్చిన చూడండి ఒకసారి.
ఇప్పుడు ఎన్ని సార్లు అండి?
జంపు రోగారు, జంపు వచ్చేసి బేర్ కంపెనీ. ఇక రోగారు అంటే మనకు తెలిసిందే, రోగారు చిన్నప్పటి నుంచి కొట్టింది కాబట్టి జంపు మాత్రానికి బేర్ కంపెనీ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
అట్నే ఉంటుంది ఏంటి?
మన రైతుల కోసం మంచి మంచి వీడియోలు చేయాలంటే మన వీడియో కనపడంలోనే వీడియో చూడటానికి ట్రై చేయండి. వీడియో చూసినప్పుడు ఆడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ నొక్కండి. దాంతోపాటు బెల్ ఉంటుంది, బెల్లు నొక్కండి.
ఏ మందు కొడతాడు
దాంతోపాటు ఆల్ వచ్చిద్ది, ఆల్ నొక్కారనుకో మనం రైతుల కోసం ఏమైతే వీడియో పెడతామో అది కంపల్సరీ నేను పెట్టటం పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వచ్చిద్ది, చూడొచ్చు. ఎప్పుడో వచ్చినప్పుడు కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వచ్చిద్ది, మీకు ఎమ్మటే దొరికిద్ది.
మందు సరిపోయి కొడిది.
బాయ్ ఫ్రెండ్స్, మరి కట్ చేయమ్మా.
నాకు లేట్ అవుతుంది.